ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి సభ సిద్ధంలో చేసిన వ్యాఖ్యలు చాలామంది ఇప్పుడు ఒక్కసారిగా అవాక్కవుతున్నారు. అందరూ ఊహించింది జగన్ ఇవ్వలేరా? అందరూ అనుకున్నది ఒకటి, కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా వేసిన ఎత్తుగడ్డ మరొకటి. దేశ ప్రధాని నరేంద్ర మోదీని డిఫెన్స్లోకి నెట్టేశారా ముఖ్యమంత్రి జగన్ అంటే ఖచ్చితంగా అవును అనే చెప్పాలి. ఎందుకంటే Telugu Desam party, B J P, Pawan Kalyan, Janasena party ఈ మూడు పొత్తులో భాగంగా కలిసినప్పుడు దాని అనంతరం సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారని తెలిస్తే చాలామంది ఏమనుకున్నారంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మోదీని తిడతారు అనుకున్నారు, మోడీ గారిని డైరెక్ట్గా విమర్శిస్తారు అని అంతా అనుకున్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని టచ్ చేయలేదు, అంటే ఒక్క మాట కూడా పెద్దగా ఏమనలేదు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దల్ని కానీ, ఇటు బీజేపీ కానీ, సిపిఎం కానీ ఎవరిని కూడా ముఖ్యమంత్రి జగన్ టచ్ చేయరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ తెలుగుదేశం పార్టీ, వాళ్ళ ప్రత్యర్థి కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే. అనవసరంగా లేనిపోని పంచాయతీలను కొని తెచ్చుకోవడం దానికి జగన్ సిద్ధంగా ఉండరు. దారిలో పోయే దానయ్యలను పిలిచి మా వైపు రండి అని అనడు జగన్. ఎందుకంటే బీజేపీ కానీ ఈ కాంగ్రెస్ కానీ ఎలాంటి ఓటు బ్యాంకు సైతం పెద్దగా లేని పార్టీలు అవన్నీ కూడా అనవసరంగా వాళ్ళపై ఒక మాటని వాళ్ళు మన వైపు కాన్సన్ట్రేషన్ చేసి ఇంకో మాట అనిపించుకోవాల్సిన అవసరం లేదు. ఆ స్థాయి వాళ్ళకి పెంచాల్సిన అవసరం కూడా ముఖ్యమంత్రి స్థాయిలో జగన్కి లేదు. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా ముఖ్యమంత్రి గారు టచ్ చేయరు. కేవలం చంద్రబాబు గారి డ్రామాలు, కుయుక్తు రాజకీయాలు, జిమ్మిక్కుల గురించే ప్రజలకు వివరిస్తారు, అప్రమత్తం చేస్తుంటారు. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు గారు మోదీ గారి దగ్గరికి వెళ్ళడం, వీళ్ళంతా కలవడం అంతా కూడా మనకు తెలిసిందే. ఇంకా చాలామంది ఇప్పుడు చంద్రబాబు గారుకు పక్కన పెడితే జగన్ మోదీని ఒక్క మాట అనలేదంటే భయపడిపోతున్నారు, ఉనిక్కిపోతున్నారు అంటూ కూడా ఎల్లో మీడియా రకరకాలుగా కథనాలు ఇస్తుంది. ఇక్కడ జగన్ గారికి అసలు మోదీ గారిని అనాల్సిన అవసరం లేదు, అందులో భయం అనే పదానికి అసలు పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వ్యూహాత్మకంగా జగన్ చాలా పెద్ద స్కెచ్తోనే అడుగులు వేశారు. తాను ఒక ప్రణాళికబద్ధంగా మోదీ గారిని చంద్రబాబును అడ్డంగా ఒక సర్కిల్లో ఇరికిచ్చేశారు. ఏ మాదిరిగా అంటే చంద్రబాబుకు జగన్కు చాలా తేడా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు మాదిరిగా అవకాశాన్ని బట్టి ఎటు పడితే అటు పాము మాదిరిగా తిరగడు. జగన్ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, ఒక విజన్ ఉంటుంది, దాన్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడంలో తను ఎప్పుడు కూడా సక్సెస్గా ఉంటారు. గతంలో విశాఖపట్నం వేదికగా మోదీ గారిని పక్కన కూర్చోబెట్టుకుని పక్కకు మోదీ గారు ఉన్నప్పుడే జగన్ గారు ఒక మాట చెప్పారు, రాజకీయాల్లో మీతో మాకు ఎలాంటి విభేదాలు పొత్తులు ఉండవు సార్, మాది రాజకీయాలకు మా సంబంధం మీకు రాజకీయాలకు పూర్తిగా అతీతం. అంటే మీరు చాలా పెద్దవాళ్ళు, మిమ్మల్ని నేను గౌరవిస్తాను, రాజకీయాలను పక్కన పెట్టండి, అవి పూర్తిగా అతీతం మనకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వయసు ఉన్న నరేంద్ర మోదీ గారిని తండ్రి మాదిరిగానే గౌరవిస్తూ తను పెద్దపీట వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా ఈ మాట చెప్పడం జరిగింది. పొత్తులు ఉండవు, ఇంకోటి ఉండవు, ఇంకోటి ఉండవు సార్, మీరు దేశ ప్రధాని కాబట్టి, నరేంద్ర మోదీ గారు కాబట్టి ప్రధానిగా మా రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి రిక్వెస్ట్ చేసుకుంటాం, అడుగుతాము. పక్క రాష్ట్రం తెలంగాణ నుంచి రావాల్సిన మొండి బకాయిలు కానీ, ప్రత్యేక హోదా కానీ వీటిపై ఆలోచించి మా రాష్ట్ర బాగోగుల గురించి మీరు ఓ నిర్ణయం తీసుకోండి సార్ అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తామే తప్ప వేరే ఏ పొత్తులు జిత్తులు రాజకీయాలు మీతో మాకు లేవు సార్, మీకు మాకు ఉన్న బంధం వేరే అన్నట్టుగా తాను ఆనాడు చెప్పాను. అచ్చం ఇప్పుడు అదే కూడా జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారిని ఎలా ఇరకబెట్టారంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జే బీజేపీ జనసేన రేపొద్దున వీళ్ళు ముగ్గురు ఉమ్మడి సభ పెడతారు ఖచ్చితంగా ఎక్కడో దగ్గర. ఆంధ్రప్రదేశ్కు మోదీ గారు కనుక రేపొద్దున వస్తే, మోదీ గారు ఒకవేళ జగన్ డైరెక్ట్గా తిడితే తెలుగుదేశం పార్టీ ఫెయిల్ అవుతుంది, తిట్టకపోతే తెలుగుదేశం పార్టీ ఫెయిల్ అవుతుంది. ఎటుబో వీళ్ళిద్దరికే గుమ్ముక్కి మాదిరిగా అయిపోయింది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, తండ్రి స్థానంలో ఉన్న మోదీ గారు చాలా పెద్ద స్థానంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు అతీతం అని చెప్పారు. ఎలాంటి వ్యాఖ్యలు కూడా నేడు సిద్ధం సభలో కూడా తాను చేయలేదు. కేవలం చంద్రబాబు గురించి మాట్లాడాడే తప్ప ఇండైరెక్ట్ సటైరికల్ పంచెసే ఇచ్చారు నార్మల్గా తప్ప మోదీ గారిని తిట్టినట్టు కానీ లేకపోతే ఇంకోరు ఇంకోరు గట్టిగా మాట్లాడినట్టే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా స్కిప్ కాలేదు. చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్తోనే తాను బిహేవ్ చేయడం జరిగింది సిద్ధం సిద్ధం వేదికలో. అయితే ఇక్కడ మోదీ గారు కనుక వచ్చి జగన్ను విమర్శించినా జగన్ విమర్శించకపోయినా పోయేదైతే టీడీపీ పర్వే. ఒకవేళ మోదీ గారు వచ్చి జగన్ను గట్టిగా విమర్శించారనుకోండి, జగన్ ప్రభుత్వం బాగాలేదు, నీచం, ఇది అదే అనుకోండి, అప్పుడు కొడుకు స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మిమ్ మీరు బద్ధశత్రు, ఆయన బద్ధశత్రువు అయిన తెలుగుదేశం పార్టీతో మీరు జతగట్టిన ఆయన ఒక్క మాట అనకపోయినప్పటికీ మీరు ఆ అలాంటి శత్రువుతో జతగట్టి మీరు వచ్చి తండ్రి స్థానంలో గొప్ప స్థానంలో ఉండి పది మందికి మంచి చెప్పాల్సిన మీరే వచ్చి తిరిగి అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యక్తిపైన ఆరోపణలు చేస్తే కనుక ప్రజలు దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ దారుణానికే పతనం మాదిరిగా దీన్ని తీసుకుపోతారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించకుండా కేవలం కేంద్ర పెద్దలు గతంలో చేసిన హామీలు వాళ్ళ ప్రభుత్వం గురించి చెప్పుకొచ్చి జగన్పై ఎలాంటి మాటలు మాట్లాడకుండా అధికార పార్టీ వైపు పంచులేమీ వేయకుండా విమర్శ చేయకుండా మోదీ గారు వెళ్ళినా కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట కూడా అనకుండా ఒకవేళ మోదీ గారు సైలెంట్గా కేంద్రం తెచ్చిన నిధులు కానీ కేంద్ర పద్ధతులు కానీ కేంద్రంకి సంబంధించిన రాజకీయాలు మాట్లాడి తాను కనుక వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ అధికార పార్టీని ఒక్క మాట అనకుండా కూడా సైలెంట్గా వెళ్ళిపోయి ఉన్నాడు అనుకోండి, ఇక తెలుగుదేశం పార్టీకి బీజేపీతో జతగట్టి వచ్చిన ఆనందం ఏముంటుంది?
ఏదైతే టీడీపీ కోరుకుంటుందో మోదీ గారు వచ్చి జగన్ తిడితేనే ఆ ఓటు బ్యాంక్ అంతా మనకు మళ్తుంది అని అనుకునే చంద్రబాబుకు గట్టిగా దెబ్బ కొట్టినట్టే అవుతుంది కదా. జగన్ మోదీకి జై కొడుతున్నాడు, ప్రధాని లాంటి వ్యక్తి జగన్ ఒక్క మాట అనలేదు, ఎందుకంటే జగన్ బ్రహ్మాండంగా చేశాడు కాబట్టి అన్నాక అన్న మాట కాబట్టి అన్నాక అన్న మాట ఇటు అధికార పార్టీ వాళ్ళు కూడా గట్టిగా చెప్తారు కదా. అప్పుడు అల్టిమేట్గా డిఫెన్స్లో పడేది టీడీపీ కదా. ఈ రాజకీయానికి అల్టిమేట్గా పద్మవ్యూహంలో చిక్కులో ముడేసేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అటు ముందుకు పోలేరు, వెనకకు కాలేరు. మోదీ గారిని పట్టుకుని వచ్చినా, మోదీ గారు వచ్చి జగన్ని తిట్టినా, ఏం మనిషి అయ్యా నువ్వు, జగన్ నిన్ను ఒక్క మాట కూడా అనలేదు, మోదీ గారిని పెద్ద మనిషివి నువ్వు, అసలు నిన్ను నీ భార్యను పిచ్చిబూతులు తిట్టిన చంద్రబాబుతో జతకట్టిన నిన్ను కనీసం జగన్ ఒక్క మాట కూడా నిన్ను నీ నీ గురించి ఏం మాట్లాడినప్పటికీ నువ్వు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడును జతకట్టి నువ్వు వచ్చి అధికార పార్టీ వైపు విమర్శిస్తున్నావు ఏంటని, అట్లా ఇది కరెక్ట్ కాదు, ఇది ధర్మమేనా అని ప్రజానీకం ఆలోచిస్తారు. అలా అని సైలెంట్గా మోదీ పోతే చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ దొంగలు కాబట్టి ఏదో మోదీ మాట వరుసకు వచ్చిపోయాడు తప్ప జగన్ను పల్లెత్తు మాట అనలేదు అంటే జగన్ చేస్తున్న అని హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అని అటు అల్టిమేట్గా పాజిటివ్ షేడ్ వచ్చినట్టే అవుతుంది, రాంగ్ సిగ్నల్ టీడీపీకి పోతుంది. అల్టిమేట్గా ఇక్కడ చిక్కుల్లో వాళ్ళిద్దరు పడక తప్పదు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎత్తుగడ్డలు అయితే పూర్తిగా భిన్నంగా వేరే లెవెల్లో ఉన్నాయి. దీన్ని మోదీ గారిని డిఫెన్స్లో నెట్టాయి ఆయన సైలెంట్గా ఉండడం వల్ల. ఒకవేళ జగన్ కనుక నిన్న మోదీ గారిని ఏమైనా తిట్టి ఉన్నా, లేకపోతే దూషించినా, లేకపోతే ఇంకోటి ఇంకోటి విమర్శించినా అది చాలా ఎఫెక్ట్గా ఉండేది. అందుకే చాలా పద్మవ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు పక్కా ప్లాన్తో యాక్షన్తో వెళ్తున్నారు. ఒక్క మాట కూడా మోదీ గారిని అనలే. ఎందుకంటే అనవసరంగా గెలికి తన్నించుకోవడం ఎందుకు, వాళ్ళను వీళ్ళను, వాళ్ళకు ఎలాంటి ఓటు బ్యాంకు లేని వాళ్ళను అనవసరంగా వాళ్ళని లేపడం ఎందుకు. ఇక్కడ మన మెయిన్ ఎజెండా ఏంటి, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవడమే మెయిన్ ఎజెండా. వీళ్ళకి ఎలాంటి ఓటు బ్యాంకు లేని వ్యక్తులు సర్వమని ఒకటే ఐదేళ్లలో వీళ్ళకైతే యాభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఏ దానికి రాదు, కష్టపడితే తప్ప. అటు కాంగ్రెస్కు నోటా కన్నా తక్కువనే, బీజేపీకి నోటా కన్నా తక్కువనే, జనసేనను ఎవడు నమ్మడు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులను అసలు రాజకీయాల్లో కాస్త కూస్తో నలభై శాతం నలభై శాతం అటు ఇటుగా కొట్టుకుంటూ కొట్టుకుంటూ నడిపిస్తున్న పార్టీ టీడీపీ పార్టీ. దీన్ని కనుక ఈసారి భూస్థాపితం చేస్తే నెక్స్ట్ దేవుడు ఎరుగు, ఇంకా నెక్స్ట్ ఎవడు వస్తాడు ఏంటి అనేది అది కమింగ్ డేస్లో మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడ మోదీ గారిని మాత్రం పద్మవ్యూహంలో అడ్డంగా చిక్కుకుపోయేలా నువ్వు ఏం మాట్లాడతావు ఇక నీ ఇష్టం, నా స్ట్రాటజీ ఇది అన్నట్టుగా చాలా ఏం మాట్లాడతావో నీ ఇష్టం, ఇక నాదైతే ఈ మాదిరి ఉంది స్ట్రాటజీ అన్నట్టుగా జగన్ చాలా అద్భుతమైన ప్లాన్ ఆఫ్ యాక్షన్తోనైతే అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. చూద్దాం మరి దీనికి రాబోయే కాలంలో ఎలాంటి ఎలాంటి అంశాలు తోడు జత కడతాయి ఏంటి అనేది మాత్రం చూడాలి. ఈ వీడియోని అసలు ఎక్కువ షేర్ చేయండి.